సూర్య కథానాయకుడిగా ఆర్జే బాలాజీ తెరకెక్కిస్తున్న చిత్రం కరుప్పు డ్రీమ్ వారియర్స్ సంస్థ నిర్మిస్తుంది. త్రిష కథానాయిక. ఈ సినిమా ప్రస్తుతం ముగింపు దశలో ఉన్న సంగతి తెలిసిందే. ఈ చిత్ర తొలి గ్లింప్స్ను సూర్య పుట్టినరోజు సందర్భంగా ఈ నెల ఇరవై మూడున విడుదల చేయనున్నట్లుగా సమాచారం. అయితే అంతేకాదు, దీని విడుదల తేదీపై అప్పుడే స్పష్టత ఇవ్వనట్లుగా తెలిసింది. ఇది ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడి ఉన్న యాక్షన్ థ్రిల్లర్గా ముస్తాబవుతుంది. సూర్య ఇందులో రెండు పాత్రల్లో అలరించనున్నట్టుగా ప్రచారం జరుగు వినిపిస్తోంది. దీన్ని దీపావళి సందర్భంగా థియేటర్లలోకి తీసుకొచ్చే అవకాశం ఉందని. ఈ చిత్రానికి సంగీతం సాయి అభ్యంకర్, ఛాయాగ్రహణం విష్ణు. సూర్య తెలుసు మనకి, ఎంత తెలుగు వాళ్ళకి సుపరిచితుడైనటువంటి సూర్య ఒక ఆయనకంటూ ఒక ఇమేజ్ అయితే ఉంది మన తెలుగులో కూడా. ఈ క్రమంలో ఈ మధ్య వరుసగా మూడు సినిమాలు నాలుగు సినిమాలు అనుకున్నంతగా ఆడలేకపోవటం వల్ల ఖచ్చితమైనటువంటి విజయాన్ని తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నారు. మనకు తెలుసు, ఈ కొత్తగా మన తెలుగు దర్శకుడితో కూడా సినిమాని ప్రారంభించారు సూర్య. ఈ క్రమంలోనే ఈ నెల ఇరవై మూడున అతని పుట్టినరోజు సందర్భంగా ఇది కొత్త తాజా సినిమా ఏదో కరుప్పు అనేటువంటి సినిమా ఉందో దానికి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇక్కడ ఒక వార్త వచ్చింది. ఇది సూర్య సంబంధించిన తాజా అప్డేట్.